కరీంనగర్ లోక్సభ ఎన్నికల నామినేషన్ ప్రక్రియ మొదలైంది. జిల్లా కలెక్టరేట్లో అభ్యర్థులు నామినేషన్లు వేయడానికి అధికారులు, పోలీసులు అన్ని ఏర్పాట్లు చేశారు. నామినేషన్ సెంటర్ వద్ద ఎలాంటి అవాంఛనీయ ఘటనలు తలెత్తకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అయితే నామినేషన్ పత్రాలు అందుబాటులో లేక అభ్యర్థులు తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొన్నారని, ఆన్లైన్లో పాత పత్రాలే ఉన్నాయని వంచ్ బహుజన పార్టీ అధ్యక్షుడు గువ్వల శ్రీకాంత్ నామినేషన్ సెంటర్ వద్ద నిరసన వ్యక్తం చేశారు. అభ్యర్థులని లోనికి వెళ్లేందుకు పోలీసులు అనుమతి ఇవ్వడం లేదని శ్రీకాంత్ తెలిపారు.
నగర్ భారతీయుడుగా నేను అందరికీ తెలిసిన వ్యక్తిని. ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్ సంబంధించి నామినేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. అందులో భాగంగా మొదటి నామినేషన్ కరీంనగర్ నుంచి నేను వేయడం జరిగింది. దయచేసి ప్రజలారా గమనించండి, ప్రతిసారి నామినేషన్ చేస్తూ వస్తున్నాను, చులకనగా చూడకండి. నేను చేయడానికి ముఖ్య ఉద్దేశం మీ మార్పు కోసమే నేను చేస్తూ వస్తున్నాను. ఈ రోజు కాకుంటే రేపు అనే ఆలోచన లేకుండా ఈ రోజే మీరు మార్చి ప్రజలలో చైతన్యం పెరిగి ఓటు వ్యవస్థను కాపాడడానికి మీరు ముందుకు అడుగు వేస్తారని తెలియజేస్తూ, అదేవిధంగా మీ పిల్లలకు లేకుంటే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు అందరికీ కూడా ఓటు యొక్క హక్కుని, ఓటు యొక్క విలువను తెలియజేస్తూ ప్రతి ఒక్కరిని అవేర్నెస్ చేస్తూ మంచి వ్యవస్థ కోసం ఎర్ర మందుకు పచ్చ నోటుకు అమ్ముడు పోకుండా, బానిస కాకుండా, కుల మతాలకు అతీతంగా మాలాంటి యువకుల్ని ఎన్నుకుంటారని, ఎప్పుడు చూసినా పైనున్న పార్టీలనే కాదు, ఏదో ABC పార్టీలనే కాకుండా మాలాంటి యువకులను ఎంకరేజ్ చేస్తారని తెలియజేస్తూ జై హింద్, జై భారత్. మీ భారతీయుడు కోట శ్యామ్ కుమార్.